Hi friends, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి మనం ఇంటి ముందు ఏ ఏ మొక్కల్ని పెంచుకోవాలి, నేనైతే ఏ మొక్కల్ని పెంచుకుంటున్నానో మీకు చూపిస్తానండి. మనం ఇంట్లో నుండి బయటకు వచ్చేటప్పుడు మనకు లెఫ్ట్ సైడ్లో తులసి కోట ఉంచుకోవాలటండి. ఇలా మార్నింగ్ లేవగానే ముందు తులసమ్మకి నమస్కారం చేసుకొని పనులు ప్రారంభిస్తే ఆ రోజంతా మంచి జరుగుతుందండి. నేనైతే అలాగే చేస్తానండి. దీని పక్కనే మనీ ప్లాంట్ కుండీలో ఒక విష్ణు తులసి కూడా మొలిసిందండి. చూడండి, ఇది ఈ విష్ణు తులసి కొంచెం నల్లగా ఉంటుందండి. అదేమో లక్ష్మీ తులసి, మనం పూజించేది లక్ష్మీ తులసి అంటారు. ఇది విష్ణు తులసి. నెక్స్ట్ వచ్చేసి మనీ ప్లాంట్. ఈ మనీ ప్లాంట్ నేను మా తమ్ముడు వాళ్ళ ఇంట్లో నుంచి తీసుకొచ్చానండి. ఒక చిన్న పిలక తీసుకొచ్చి పెట్టాను. మంచిగా అయిపోయిందండి, గుబురుగా అయిపోయి కుండ నిండా వచ్చేసింది, మంచి గ్రీన్ కలర్లో. దీనికైతే ఈ మనీ ప్లాంట్కి వీటికి నేను ఏమి ఇవ్వనండి. పూజ గదిలో రాగి చెంబుతో వాటర్ పెడతాం కదండి డైలీ, అవి తీసుకొచ్చి మార్నింగ్ వాటిని ఈ మొక్కలపైన చల్లుతాను అంతే. వన్ వీక్ ఒకసారి అయితే బియ్యం కడిగిన వాటర్ ఉంటాయి కదండి, అవి పోస్తాను వన్ వీక్ ఒకసారి, టెన్ డేస్కి ఒకసారి. చూడండి, దీనికైతే సపోర్ట్ కావాలి ఈ మనీ ప్లాంట్కి, అందుకే ఇదంతా పైకి పైపు కట్టేసి నేను ఆ డోర్ వరకు దీన్ని ఎక్కించుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి దవనం అండి. దీన్ని మరవం అని కూడా అంటారు. ఇది అందరికీ తెలుసు మొక్క. ఎంత సువాసన ఉంటాయండి ఈ ఆకులు, చాలా బాగుంటాయి. నాకైతే ఈ మొక్క చాలా ఇష్టం అండి. చాలా సుకుమారమైన మొక్క అండి. కొంచెం వేడిగాలి కూడా తట్టుకోలేదు. నేను పెట్టినప్పుడు ఈ త్రీ ఇయర్స్ బ్యాక్ కుండీ నిండా గుబురుగా చాలా బాగుండేది. లాస్ట్ ఇయర్ ఎండలకైతే సగం అంతా వాడిపోయిందండి. ఇప్పుడు ఓకే, బాగానే ఉంది. ఇప్పుడు కూడా ఇగో ఇలా పెద్ద పెద్ద కొమ్మలు వచ్చేసి కింద పడుతుంటే వీటిని అన్నింటినీ ఈ పక్క కుండీలోకి వేసానండి. ఆ పక్కన కుండీలో వేసి కొంచెం పైన మట్టి వేసాను. ఇప్పుడు అందులో కూడా అంటుకుపోయాయి, మొత్తం వేర్లు వచ్చేసినాయి. చూడండి, అంత వేర్లు వచ్చేసినాయి, అంటుకుంది. ఇందులో కూడా ముందుకు వెళ్ళిపోతుంది, ఇంకా బాకుతుంది ముందులో ఈ కుండీలో కూడా. ఓకే, ఇప్పుడు అందులో కూడా ఉంది. ఇప్పుడు రెండు అయిపోయాయండి. చూడండి, నెక్స్ట్ కలబంద. ఈ కలబంద టెంపుల్లో నుంచి తీసుకొచ్చారు మా హస్బెండ్. ఇది ఒకటే పెట్టినండి, ఒక పిల్లక పెడితే రెండు వచ్చేసినాయి, దీనికి కూడా రెండు అయినాయి. ఇది తప్పకుండా ఇంటి ముందు ఉండాలటండి, ఎందుకంటే నరదిష్టి తగలకుండా, చెడు ప్రభావం మన ఇంటి పైన పడకుండా ఉంటుందట. ఈ మిర్చి చెట్టు అయితే నేను పెట్టలేదండి, అదే మొలిసింది. ఓకే, పూలైతే వస్తున్నాయి, చూద్దాం కాయలు కాస్తేమో. అలాగే ఉంచేసానండి. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you.